మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం డివిజన్లో పట్టా కలిగిన తమ భూమిలోకి హైడ్రా అధికారులు ఉదయం ఏడు గంటలకే ప్రవేశించి తమ ప్రహారీ గోడ కూల్చివేయడంపై స్థానిక భూ యజమానులు, స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే సర్వే నెంబర్ పదహారు బై ఇరవై ఎనిమిదిలో వార్ల రాజేశ్వరరావు ప్రైవేట్ భూమి. మరి హైడ్రా అధికారులు ఆ భూమిని ప్రభుత్వ భూమిగా చూపిస్తూ రెండు వేల తొమ్మిదిలో నిర్వహించిన దాదాపుగా పదహారు పదిహేను సంవత్సరాలు ముందు నిర్వహించిన ప్రహారీ గోడని కూల్చివేయడంపై ఇదేమిటో ప్రశ్నిస్తే మరి భూ యజమానులను, స్థానికులని సూరారం పోలీసులు తరలించారు. ఈ విధంగా అధికార దుర్వినియోగం చేసిన వారిపై తాము న్యాయస్థానం వెళ్తామని చెప్పి భూ యజమానులు, స్థానిక ప్రజలు మీడియాకు తెలియజేశారు.
ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మన హైదరాబాద్లో వచ్చి మా ఏదైతే మా సరిహద్దులలో కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని ఉన్నామో ఆ కాంపౌండ్ వాళ్ళని గుల్లగొట్టారు.
I V thirty four news Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాటి శివకుమార్.
మేము ఈ కాంపౌండ్ వాళ్ళని రెండు వేల తొమ్మిదిలో నిర్మించుకోవడం జరిగింది. మా పాలలో మేము అందరం కలిసి ఎవరు ఎవరు అద్దెబందుల వాళ్ళు పంచుకొని ఉన్నాము. ఉంటే వీళ్ళు ఎప్పుడో రెండు వేల పదిలో మార్టిగేజ్ ఏదో పెట్టుకొని ఏదో చేసుకున్నారని చెప్పేసి వీళ్ళు హైదరాబాద్ ఇవాళ పొద్దున వచ్చారు. దీనికి ఆ ల్యాండ్కి ఎటువంటి సంబంధం లేదు. ఆ మార్టిగేజ్ పెట్టుకున్న సర్వే నెంబర్ వచ్చేసి సర్వే నెంబర్ ట్వంటీ నైన్, నా ప్రాపర్టీ వచ్చేసి survey number sixteen and twenty eight. ఈ నా అద్దుబందులలో పంచుకున్న అద్దుబందులలో నా అంతలో మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఉంటే ఇవాళ చెప్పా చేయకుండా వచ్చేసి మాకు ఇది రోడ్ కావాలి, ఇందులో డాక్యుమెంట్లో రోడ్ ఉందని చెప్పేసి వాళ్ళ ఎవరైతే ఎస్ఎఫ్సి వాళ్ళు వేరే ప్రైవేట్ వ్యక్తికి అమ్ముకున్నారు. అమ్ముకుంటే వాళ్ళకి రోడ్ యాక్సెస్ లేదు. ఈస్ట్ ఫేస్కి రోడ్ పన్నెండు ఫీట్ల రోడ్ ఉంది. నా దాంట్లోకించి రోడ్ ఇప్పుడు నాకు మాకు రోడ్డు కావాలని చెప్పేసి నలభై ఫీట్ల రోడ్డుకున్న సంబంధం కావాలని చెప్పేసి ఉన్నదంతా డెమాలిషన్ చేసి ఇవాళ హైడ్రా అంటే దౌర్జన్యంగా ప్రైవేట్ లైన్లకు వచ్చేసి దౌర్జన్యంగా వాళ్ళ లాక్కో గుంజుకోవడం జరుగుతుంది. ఇది ఏందాకా సమంజసం అని చెప్పేసి రంగనాథ్ గారిని అడుగుతా ఉన్నాం. ఇది ఒక లేఅవుట్లో లేఅవుట్ కాదు, ఎటువంటి రోడ్డు మెన్షన్ ఉండదు. అయినప్పటికైనా కానీ మేము మా దౌర్జన్యంగా మా దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తుల మీదకి వచ్చి ఈ రోడ్ అని చెప్పేసి ఉన్న ప్రైవేట్ ల్యాండ్లకి నుంచి రోడ్లు తీస్తూ ఉన్నారు. మరి ఇది ఏందాకా సమంజసం అని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని అడుగుతా ఉన్నాం. దీని మీద మేము కోర్టుకి అప్రోచ్ అవుతా ఉన్నాం. ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు మున్సిపల్ కానీ వీళ్ళు రంగనాథ్ కానీ ఎటువంటి హైడ్రా నుంచి ఎటువంటి నోటీసులు ఇవ్వడం ఇవాళ ఇవాళ పొద్దున సంద ఎట్లా అంటే పొద్దున్న దొంగలలోకి వచ్చారు, మమ్మల్ని మేము ఇక్కడికి వస్తే పోలీసు వాళ్ళతో లిఫ్ట్ చేయించి పోలీస్ స్టేషన్ పంపించారు. మేము వచ్చే వరకల్లా ఉన్నదంతా డెమాలిషన్ చేసి పంపించేసారు.
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారన్న డెమోలిషన్కి?
ఇవాళ మార్నింగ్ సెవెన్ థర్టీకే వచ్చారు. అసలు ఎటువంటి నోటీస్ గిట్ట ఇవ్వలేదు మాకు ఏది హైదరాబాద్ నుంచి.